హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, కేంద్ర ప్రభుత్వానికి ఎన్నికల సంఘం షాక్, తీవ్ర టెన్షన్లో మోదీ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పార్లమెంట్ ఎన్నికలకి నోటిఫికేషన్ వెలువడంతో ఎన్నికల సంఘం ఇంకొక కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం వికసిత్ భారత్ పేరుతో దేశ ప్రజలకి పంపుతున్న ఈ సందేశాలని వెంటనే నిలిపివేయాలని EC ఉత్తర్వులు జారీ చేసింది. గత 10 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం సాధించిన ప్రగతి సంక్షేమ పథకాలను వివరిస్తూ బీజేపీ సోషల్ మీడియా వేదికగా వికసిత్ భారత్ పేరిట వాట్సాప్లో సందేశాలను పంపుతోంది. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమలు ఉండడంతో ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు EC చెప్పింది. పార్లమెంట్ ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చేయడంతో ఎన్నికల సంఘం ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్టు తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వం వికసిత్ భారత్ పేరుతో దేశ ప్రజలకి పంపిస్తున్న ఈ సందేశాలని నిలిపివేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వానికి అయితే EC మరొక షాకింగ్ నిర్ణయం అయితే తీసుకుందండి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.